హలో అండి, నమస్తే. మా చిన్నప్పుడు ఎవరైనా బాగా చదవకపోతే, చెప్పిన మాట వినకపోతే గాడిదలు కాస్తావా అని తిట్టేవాళ్ళండి. 90s కిడ్స్కి అయితే ఈ డైలాగ్ బాగా ఫెమిలియర్. అయితే గాడిద పాలు జలుబు, దగ్గు, ఆయాసం, ఉబ్బసం అట్లాంటి వాటికి చాలా యూజ్ అవుతుందండి. ఈ మధ్య హైదరాబాద్లో మా ఇంటి దగ్గర వస్తే మేమైతే మా బాబు కోసం తీసుకున్నాము. తను పాలు తీస్తుంది కదా, అవి 3 గ్లాసెస్ అయితే, అంటే ఆ చిన్నది 3 అయితే 3000 రూపీస్ అండి. సో ఫైనల్గా 2000 అయితే ఇచ్చేసాము. అయితే అప్పుడు నాకు అర్థమైంది అప్పట్లో ఎందుకు అలా తిట్టారో, ఇప్పుడు ఎంత వాల్యూ ఉన్నాయి వీటికి. సో మరీ 3000 అంటే టూ మచ్ అండి. 2000 అయితే బార్గెనింగ్ చేసి మేము 2000 ఇచ్చేసాము. అప్పుడు అనిపించింది గాడిదలు కాస్తే చాలా లాభం ఉంటుందని. ఇందులో ఇంకొక పౌడర్ కూడా కలిపి ఇచ్చిందనమాట. ఇది 3 పూటలు అయితే వేయమని ఇచ్చింది ఈ పాలని. చిన్నప్పుడు 10 రూపాయలకి ఆ కొలతతోనైతే ఇచ్చేవాళ్ళంట, కానీ ఇప్పుడైతే వేలల్లోకి మారిపోయిందండి. సో ఇదండి గాడిద స్టోరీ.